హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే ఓకే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చి స్కూల్స్ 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 ఇదొక హెడేక్ అయిపోయింది. ఎందుకంటే మంచి స్కూల్స్ ఏమున్నాయి, బ్యాడ్ స్కూల్స్ ఏమున్నాయి అంటే, మంచి స్కూల్స్ అంటే ఇన్ the sense కొంచెం ఎడ్యుకేషన్ బాగుంది, టీచింగ్ బాగుంది అనేది మంచి స్కూల్స్ అండి. ఎడ్యుకేషన్ తక్కువగా ఉంది, టీచింగ్ ఫెసిలిటీస్ కొంచెం తక్కువగా ఉన్నాయంటే, టీచింగ్ ఫెసిలిటీస్ అంటే టీచర్స్ సరిగా అవైలబుల్గా లేకపోవడం, కొన్ని స్కూల్స్లో టీచర్స్ కరెక్ట్గా ఉండరు అండ్ పద్దాక మానేస్తూ ఉంటారు, అలాంటి స్కూల్స్ గురించి. సో ఈ స్కూల్స్ పెద్ద హెడేక్ అయిపోతుంది. ఇప్పుడు మావాడు వెళ్ళే స్కూల్ అయితే ప్రజెంట్ ఓకే ఓకేగా ఉంది, నేను సూపర్ అని చెప్పను. బట్ ఈ రోజు అయితే సైన్స్ ఎగ్జిబిషన్ ఉంది అన్నారు. ఈ రోజు అంటే ఈ రోజు కాదండి, రేపు. సో సైన్స్ ఎక్స్పో అంటే మనకు కొన్ని ఇంట్లో వర్క్స్ ఇస్తారు కదా, పిల్లలకి కాదండో ఈ పేరెంట్స్కే వర్క్స్ ఈ రోజుల్లో. నేను చదువుకున్నప్పుడు కూడా నేను ఇంత కష్టపడలేదు, ఇప్పుడైతే కష్టపడుతున్నాను కొంచెం. చాలా వరకు మ్యాక్సిమం ఫినిష్ చేస్తాను, అది మీకు ఎలాగైనా చూపించేద్దామని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వీడియో చేస్తాను అనమాట. ఇప్పుడు అవన్నీ ప్రిపరేషన్ మేకింగ్ చేసేవన్నీ చూపిద్దామంటే చాలా టైం పట్టేస్తుంది. నాకున్నది వన్ డేనే అండి టైము. ఆ వన్ డేలో సైన్స్ ఎక్స్పోకి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని అవన్నీ ప్రిపేర్ చేయాలంటే, నాకు వ్లాగ్ చేస్తూ చేయాలంటే అసలు 2 డేస్ మినిమం పట్టేస్తుంది. అందుకని నేను ఏం చేశానంటే ముందు మొత్తం ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడైతే నేను చూపిస్తాను. ప్రజెంట్ అయితే నా వంటకాల సంగతి కూడా చూడండి, అసలు ఏమీ పనులు అవ్వలేదు. పొద్దున్న నైట్ నుంచి కూర్చున్నామన్నమాట. కూర్చుంటే ఇదిగోండి ఇంకా అంట్లు అలాగే సర్దలేదు, రైస్ అయితే ఇప్పుడే పెట్టాను. ఇంకా ఇంట్లో పనులు అలానే పడున్నాయి, అసలు ఏ పనులు అవ్వలేదు. ఇదిగోండి సంత, ఈ సంత చూసారు కదా ఎంత పెద్ద సంత, అదంతా క్లీన్ చేయాలి. ప్లస్ అది కాకుండా ఈ బట్టలు, అసలు ఎన్ని పనులు ఉన్నాయో చూసారు కదా. నా ప్రాజెక్ట్ వర్క్, నాదంటే నాది కాదు, మా బుజ్జిగాడి ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇది. సో ఇప్పుడైతే ఈ వర్క్స్ ఫినిష్ చేయాలి, ఇంకా చాలా ఉందండి. ఈరోజు ఇచ్చేయాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ ఫినిష్ చేస్తున్నా. ఇంకా డెకరేషన్ ఉంది, చాలా మిగిలే ఉంది. నా సైన్స్ ఎక్స్పో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పేయండి. అంటే నాకైతే కలర్ఫుల్గా బాగుంది, ఎంత కష్టపడితేనో ఈ అవుట్పుట్ వచ్చిందండి. సో ఇప్పుడైతే ఇవి కూడా చేసేసి చూపిస్తాను కంపల్సరీ. డక్ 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 డక్. మన టాపిక్ అయితే ఇది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, ఇంకా ఫినిష్ అవ్వలేదు, చాలా ఉంది.
ఇది లెంగ్త్కి సంబంధించింది. కొంచెం దగ్గరికి ఇదిగోండి ఇలా చూపిస్తాను. Capacity 50 ml, 100, 200 and 500, 1 litre. Next వెయిట్కి వచ్చేసరికి అవి పేస్ట్ చేయాలి, ఇంకా పేస్ట్ చేయలేదు. సో అవి పేస్ట్ చేయాలి, వీటికి కలరింగ్ వేయాలి దీనికి. ఇదన్నమాట మన ప్రాజెక్ట్ వర్క్. సో ఇప్పుడైతే అది కూడా ఫినిష్ చేసేస్తాను. దీనిలో కొంది సంత చూస్తున్నారు కదా, ఆ కష్టం అంతా నాదే అన్నట్టు ఎవరి ఇంట్లో అయినా పేరెంట్స్దే కష్టం అండి. ప్రజెంట్ చిన్న పిల్లల స్టేజ్లో, పెద్ద పిల్లల స్టేజ్లో కూడా మ్యాక్సిమం పేరెంట్సే కష్టపడతారు. బట్ కొంచెం వాళ్ళ సపోర్ట్ కూడా మనకు ఉంటుంది, పిల్లల సపోర్ట్ కూడా. బట్ ఇప్పుడైతే మా బుజ్జిగాడు ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు. ఫస్ట్ క్లాస్కి ఎందుకు ఈ తలనొప్పి అంతా అనుకుంటారేమో, బట్ ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తే అప్పటికి మనం కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తుంది, మనం చేసే దానిలో కానీ పర్ఫెక్ట్నెస్ కూడా వస్తుంది. సో అందుకని మాకు ఇచ్చిన టాపిక్ అయితే మెజర్మెంట్స్. ఫస్ట్ క్లాస్కి మెజర్మెంట్స్ ఏంట్రా అనుకుంటారేమో. ఇక ఫస్ట్ క్లాస్ నుంచి మెజర్మెంట్స్ ఏంటి, అన్ని టాపిక్స్ స్టార్ట్ అవుతాయి కదండి. సో వాటిల్లో మనకి మెజర్మెంట్స్ టాపిక్ ఇచ్చారు. సో దానికి సంబంధించి నేనైతే ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది చాలా ఈజీగా కనబడుతుంది ప్రాసెస్ అయితే, కానీ కాదండో చాలా టఫ్. మేమైతే చాలాసేపు కష్టపడ్డాం. అసలు వాటిని షేప్ తీసుకురావడానికి ఎలా చేయాలి ఏంటి ఆలోచించి మళ్ళీ అవన్నీ ప్రిపేర్ చేయడానికే చాలా టైం పట్టేసింది. మళ్ళీ అవన్నీ కొనుక్కురావాలి కదా, మనం అన్నీ ఒక్కసారి తీసుకురాము, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి. అంటే అన్ని తీసుకొచ్చినా సరే ఏదో ఒకటి మిస్ చేసి మళ్ళీ షాప్ చుట్టూ తిరగడమే సరిపోతుంది అనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ వరకు పెట్టి వాటిని చక్కగా అరేంజ్ చేస్తూ డెకరేషన్ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా టైం పట్టేసింది. నేను ఇది నియర్లీ 1.5 డే పట్టిందండి కరెక్ట్గా చెప్పాలంటే. ఏంటి ఎంత చిన్నదే నీకు అంతసేపు పట్టిందా అనుకుంటారేమో, బట్ చేసే వాళ్ళకి తెలుస్తుంది ఎంత టైం పడుతుంది అనేది. అదేమి చిన్న సింపుల్గా ఉన్న ప్రాసెసే కానీ చాలా ఉంది. మా హస్బెండ్ సపోర్ట్తో నేను చేయగలిగాను, అది కూడా 1.5 డేలో. పక్కన ఇంకొకళ్ళు మనకి సపోర్ట్ చేస్తే అంత టైము. అదే సింగిల్గా అయితే మొత్తం A to Z చేయాలంటే కంప్లీట్గా 2 డేస్ పట్టేస్తుందండి. మాకు చెప్పింది బిఫోర్ 1 డే అంటే 2 డేస్ బ్యాకే చెప్పారు. ఇలాంటివి కొంచెం పెద్ద పెద్దవి అయితే మాత్రం ఒక 1 వీక్ టైం ఇవ్వాలండి. 1 వీక్ టైం ఇస్తే కానీ మనం అన్ని అరేంజ్ చేసుకొని కరెక్ట్గా సెట్ చేసుకునేసరికి మినిమం 5 డేస్ పట్టేస్తుంది. ఎందుకంటే అక్కడ ఎక్స్పెరిమెంట్స్ అంటే సైన్స్ ఎక్స్పో అంటే ఒక చిన్న ఎగ్జిబిషన్ కాదు కదండి, చాలా పెద్దది కదా, ప్రోగ్రామే చాలా పెద్దది. సో దానికి తగ్గ అరేంజ్మెంట్స్ అయితే కంపల్సరీగా ఉంటాయి కాబట్టి ప్రజెంట్ అయితే నేను ఆల్రెడీ చూస్తున్నాను స్కూల్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది, అది కూడా మీతో కంపల్సరీగా షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే నాది ఇదనమాట.
ఇవన్నీ చేసి చేసి నడుములు పోయినాయి అనమాట. సో ఫైనల్గా మన మెజర్మెంట్స్ అయితే ఇది. ఇదేదో ఒక ఫారెస్ట్ టైప్లో ఉందండి. ఇంకా ఫైనల్గా ఇంతే అనమాట. అమ్మయ్య, చేస్తే మనకెంత హ్యాపీనో, ఎంత కష్టపడి చేసామన్న తృప్తి. ఇది ఎలా తీసుకెళ్తామో ఏంటో.
చేయడం ఒక టాస్క్ అయితే మళ్ళీ దీన్ని కరెక్ట్గా తీసుకెళ్ళి స్కూల్లో సబ్మిట్ చేయడం ఇంకొక టాస్క్ అండి. ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ అయితే కంప్లీట్ చేసాను. చేశాక అవన్నీ ఇష్టం వచ్చినట్టు ఉన్నాయి కదా, ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి. పొద్దున్నుంచి కూర్చొని ఖాళీ లేకుండా చేస్తూ ఉన్నా సరే కంప్లీట్ అవ్వలేదు. ఈరోజు ఎలాగైనా ఆఫ్టర్నూన్ కల్లా సబ్మిట్ చేయాలి. అందుకనే నా కష్టాలు, నా కుస్తీ ఎంత పడుతున్నానో చూస్తున్నారు కదా. అవన్నీ ఇప్పుడు క్లీనింగ్ సెక్షన్ అనమాట. అది అయితే కానీ నాకు ఒక పని అవ్వలేదు. ప్లస్ అది కాకుండా ఫుడ్ కూడా తినలేదండి. అంటే అక్కడ అరేంజ్మెంట్స్ అయితే అన్నీ చేసేసాను, వంట చేయడం కానీ పిల్లల్ని స్కూల్కి పంపించడం ఇవన్నీ అయిపోయినాయి. దాని తర్వాత సంగతి మనం అన్నీ చేసుకునేది. ఇక్కడ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు ఆ వర్క్ అయితే కానీ మళ్ళీ ఆకలి అనేది వేయదు. ఒకవేళ ఆకలి వేసినా ముందు ఈ వర్క్ ఫినిష్ చేశాకే చేస్తా అనమాట. అలా ఉంటుంది. మనం ఏదన్నా వర్క్ అనుకుంటే ఆ వర్క్ చేయాల్సిందే కంపల్సరీగా. సో ఫినిష్ అయిపోయింది కదా, ఇప్పుడు స్కూల్కి వెళ్ళి ఇచ్చేసేయడమే. సబ్మిట్ చేశాను. ఇదిగోండి మన బుజ్జిగాడు అక్కడ సబ్మిట్ చేశాను. ఇక్కడ ఆల్రెడీ చాలా మంది సబ్మిట్ చేసినవి కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చిన్న చిన్నవి జస్ట్ చూపిస్తున్నాను. ఇంకా నేను నెక్స్ట్ ఎపిసోడ్లో మొత్తం అసలు ఎక్స్పో సంబంధించిన అన్ని చూపిస్తా. ఇదిగోండి ఫస్ట్ క్లాస్వి ఈ మాత్రం అరేంజ్మెంట్స్ అయితే ఉంటున్నాయి. ఇక్కడ చేసుకుంటున్నారు, ఇప్పుడిప్పుడు అరేంజ్ చేసుకుంటున్నారు. ఇవన్నీ అరేంజ్ చేసి రేపటికి సూపర్ ఎక్స్పో కండక్ట్ చేస్తారనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ నా లింక్ని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు చూడండి.
ఇలాంటి గుడ్ ఇన్ఫర్మేషన్, ఇన్నోవేటివ్ వ్లాగ్స్తో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. ఇంకా వీళ్ళ అరేంజ్మెంట్స్ అయితే కొనసాగుతూనే ఉంటాయి. నెక్స్ట్ వ్లాగ్లో మొత్తం చూద్దరు కానీ బై బై ఎవ్రీవన్.